Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని స్థానిక ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదో వార్డులలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వాడవాడలా ప్రచార రథంపై తిరుగుతూ ప్రజలకు అభివాదం చేస్తూ ప్రచారంలో ముందుకు సాగారు. నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఆమెకి అడుగడుగునా ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆమె మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ప్రత్యక్ష రాజకీయాల్లోకి తాము రావడానికి కారణం ప్రజలకు సేవ అందించేందుకేనని చెప్పారు. అనంతరం ఆమె మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ప్రత్యక్ష రాజకీయాల్లోకి తాము రావడానికి కారణం ప్రజలకు సేవనందించేందుకేనని చెప్పారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే అభివృద్ధితో పాటు సమపాలన సంక్షేమం జరుగుతుందని చెప్పారు.
బీజేపీ నాయకులు, జన సైనికులు ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు మీ అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్డీఏ నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు ఆశీస్సులుతో నేను మీ ముందుకు మీ ఆడపడుచుగా గారు పోటీ చేస్తున్నారు నెల్లూరు నుంచి. కాబట్టి మీ అందరూ ఆలోచించి మీ పవిత్రమైన ఓటుని సైకిల్ గుర్తు మీదేసి మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. గత తెలుగుదేశం ప్రభుత్వం చూశారు, గత ప్రభుత్వం ఐదేళ్లలో చూశారు, ఏమి అభివృద్ధి ఉందో ఎక్కడ అభివృద్ధి లేదో మీ అందరికీ తెలుసు. ఇక్కడ కూడా మీకు తెలుగుదేశం ఎప్పుడు కూడా సంక్షేమ పథకాలు అందించారు, అదేవిధంగా అభివృద్ధి అందించున్నారు. చంద్రబాబు నాయుడు గారు మనకి బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో ఎన్నో పథకాలు ఇచ్చున్నారు. మీ అందరికీ తెలుసు, ముందుగా మహిళలకి అందరూ ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. నెలకి మూడు సిలిండర్లు సారీ సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్నారు. పద్దెనిమిది నెలలు పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి బిడ్డకి ఐదు పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలు ఇంట్లో ఉంటే అంతమంది బిడ్డలు చదువుకోవడానికి కోసం పదిహేను వేలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా అవ్వ తాతల పెన్షన్ చంద్ర గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వందల నుంచి రెండు వేలు చేసి ఆపేశారు. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో వెయ్యి రూపాయలు పెంచింది. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే జూన్ నెలలోనే నుంచే నాలుగు వేలు పెన్షన్ మీ అందరికీ ఇవ్వబోతున్నారు. అదే అదేవిధంగా వికలాంగుల పెన్షన్ ఆరు వేలు ఇవ్వబోతున్నారు. ఇవన్నీ కూడా మీకు ఇంతకు ముందు ఇంటికి తెచ్చిచ్చేవాళ్ళు ఇప్పుడు తెచ్చిరేమో అని అపోహ వద్దు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మంచి పనులు ఆపరు. వాలంటరీ వ్యవస్థ కొనసాగిస్తున్నారు. వాలంటీర్లకి ఐదు వేలు కాకుండా మరో ఐదు వేలు పెంచి ఇంకా మీకు మెరుగైన సేవలు వాళ్ళ ద్వారా అందివ్వబోతున్నారు. కాబట్టి అదేవిధంగా నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ భృతి కింద నెలకి మూడు వేలు ఇవ్వబోతున్నారు. ఇరవై లక్షల జాబ్స్ అనౌన్స్ చేయబోతున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు. రైతులకి ఇరవై వేలు పెట్టుబడి కింద ఇవ్వబోతున్నారు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయబోతున్నారు. కరెంట్ ఛార్జీలు పెరగవు, ఇసుక ఉచితంగా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఇలాంటివి ఎన్నో సంక్షేమ పథకాలు ఒకవైపు, అభివృద్ధి పథకాలు ఇంకోవైపు. ఇల్లు లేని వాళ్ళకి రూరల్లో అయితే ఇప్పుడు ఒక సెంట్ ఇస్తుంటే మూడు సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు. అర్బన్లో అయితే రెండు సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నాణ్యమైన మెటీరియల్తో మీకు ఇల్లు, పక్కా ఇల్లు కూడా కట్టిపోతున్నారు. పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి వాటర్ కనెక్షన్ ఇచ్చి కొళాయి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఇంకా ఎన్నో ఇలాంటి పథకాలు చాలా ఉన్నాయి. ముస్లిం మైనారిటీలకి ఎటువంటి ఆంక్షలు లేకుండా దుల్హన్ పథకం ఇవ్వబోతున్నారు. హజ్ యాత్ర ఫ్రీగా ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా రంజాన్ తోఫా ఇవ్వబోతున్నారు. ఇలాంటివన్నీ ఎన్నో ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీలకి యాభై ఏళ్లకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. భూ హక్కు చట్టం రద్దు చేయబోతున్నారు. కాబట్టి బీసీ రక్షణ చట్టం తేబోతున్నారు. ఇవన్నీ చాలా పథకాలు మనకి తెలుగుదేశం అధికారంలోకి వస్తే తప్పకుండా ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరందరూ ఆలోచించి ఈ మీరు వేయబోయే ఓటు ఐదు సంవత్సరాలు మీ భవిష్యత్తును గుర్తుపెట్టుకొని మరి తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి సైకిల్ గుర్తు మీద మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. మరోసారి ఊరు నియోజకవర్గంలో ఒక్క పని కూడా పెండింగ్ లేదు అని చెప్పి మాట్లాడిన ఈ ఆరు సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఈ గుడివెల్లి పాల కాలువ గురించి ఎందుకు పట్టించుకోలేదు అని అడుగుతున్నాను నేను. వీళ్ళు ఎత్తే మట్టి, ఇసుక, గ్రావెల్ బదులు ఈ కాలువలు పూడికి తీస్తే, ఈ కాలువ ఒకటి, కోవూరు ఎంట్రన్స్ లో ఉన్న పీటర్స్ కెనాల్ ఒకటి, ఇవన్నీ ఎందుకు పూడికలు తీయలేదు అని అడుగుతున్నాను. ప్రజల సమస్యలు అంటే అవా, లేకపోతే వాళ్ళేమైనా మీకు వచ్చి చెప్పారా మాకు గ్రావెల్ అడ్డంగా ఉంది ఎత్తి మన ఎన్టీఆర్ ఎన్టీఆర్ నగర్ ప్రజలు ఇసుకేమన్నా చెప్పారా? పల్లిపాడోళ్ళు మిగతా వాళ్ళు ఎక్కడెక్కడ తీసిన వాళ్ళు ఎత్తుకోబోండి అని. మరి ఇవి చెప్పినప్పుడు ఒక్కరు కూడా మీరు ఎందుకు స్పందించడం లేదు? ఇంతమంది ప్రజలు అడుగుతున్నారు. ఇక్కడ ఎంపీటీసీలు ఉన్నారు, స్థానిక నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ ఎన్నోసార్లు చెప్పామంటున్నారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పోలంరెడ్డి సీనన్న దాన్ని కొంచెం మరమ్మతులు చేశారని చెప్పి ఇందాక పారుదల బాగుండడానికి ముప్పై లక్షలు వెచ్చించి ఇచ్చేశారని చెప్పి చెప్పారు. ఇప్పుడు మీరు తొంభై మూడు కోట్లు దానికి ఎస్టిమేషన్స్ వేయించుకొని మామూలు కాంక్రీట్ కాలువ కట్టేసి వదిలేశారు. కనీసం పూడికలు కూడా తిట్టలేదు. దానిపైన కవరింగ్ కూడా ఉంది, అది కూడా వేయలేదు. ఎవ్వరు ఏమి అడిగినా ఇదేంటి అని అడిగితే కేసులు పెడుతున్నారు. అందువల్లే ప్రజలు భయభ్రాంతులతో కోవూరు నియోజకవర్గంలో బతుకుతున్నారని చెప్పి నేను ఈరోజు మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజలారా, ఇది కరెక్ట్ కాదు, ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళకి మాట్లాడే ఇదే పోయింది. నిన్నగాక మొన్న మీ అందరు వినే ఉంటారు, ఈ బుచ్చి చైర్మన్ గత పదిహేను రోజులుగా నా చుట్టూ తిరుగుతూ నేను వచ్చి పార్టీలో చేరతానమ్మా, నేను వచ్చి పార్టీలో చేరతానమ్మా అని చెప్పి నా చుట్టూ తిరిగింది. నేను వద్దు వద్దు అని చెప్పాను. ఒకసారి ఇంటికి వచ్చింది, వెళ్ళింది. మళ్ళీ ఆమె వచ్చి ఆమె భర్తతోటి ఇంకొక కార్పొరేటర్తో కలిసి వచ్చి నా ఇంట్లో మూడు గంటలు కూర్చొని నేను ప్రచారం నుంచి వచ్చేదాకా అర్ధరాత్రి పన్నెండు గంటలకి అమ్మ మాకు ఇప్పుడు కండువా వేసి మేము బయట పోతే మమ్మల్ని రానీరు మళ్ళీ అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పటికి కూడా మేము అడిగాం, ఎందుకమ్మా నువ్వు అంత భయపడుతున్నావు, నువ్వేమైనా కరప్షన్ చేసావా, నువ్వు చేసుంటే ముందే చెప్పు, అలాగైతే మేము వెయ్యము, ఎందుకంటే నీ మీదకే వస్తారు రేపు వాళ్ళు, బ్లాక్మెయిల్ చేస్తారు అని చెప్పాం. ఆమె చెప్పింది, అమ్మా మేము హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం, మేము ఒక్క రూపాయి కరప్షన్ చేయలేదు, మా డబ్బులే నాలుగున్నర కోటి ఎమ్మెల్యేకి పెట్టాం, ఈ రోజు మా దగ్గర డబ్బులు లేకుండా పోయాయి, మేము అప్పుల పాలైపోయాం, మీరే మమ్మల్ని చూసుకోవాలి, నేను మీ కూతురు లాంటి దాన్ని, మాకు కండువా వేయండి అని చెప్పి మా చేత బలవంతంగా కండువాలు వేయించుకున్నారు. కానీ మేము వాళ్ళకి బలవంతంగా కండువా వేయలేదు. అప్పటికి చెప్పాను నేను, అమ్మ పొద్దున్న లోపల పొద్దున్న లేసే లోపల మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి. ఏం పర్వాలేదు అన్నాడు వాళ్ళ హస్బెండ్. కానీ పొద్దున్న లేసే లోపల వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి కార్లు ఎక్కించుకొని తీసుకుపోయి మళ్ళీ వ్యాన్ ఎక్కించుకొని తిప్పుకుంటున్నారు ప్రస్తుత ఎమ్మెల్యే గారు. అదే అంటే మేము డబ్బులు వాళ్ళు మమ్మల్ని డబ్బులు అడగను లేదు, మేము వాళ్ళకి ఇవ్వను లేదు, ఎందుకంటే వాళ్ళు మాకు ఇక్కడ వద్దు అని చెప్పి స్వచ్ఛందంగా వచ్చి మా దగ్గర కండువాలు వేయించుకున్న వాళ్ళు. వాళ్ళు ఊరికే పుక్క వాళ్ళని పిలిచి ప్రెస్ మీట్ పెట్టమన్నారు, వాళ్ళు పెట్టలేదు. ఎందుకంటే అది వాస్తవం, వాళ్ళే వచ్చి వాళ్ళే వేయించుకున్నారు. కాబట్టి ఇలాంటి అబద్ధపు కోర్లు ప్రచారాలు మానేసి ప్రజలకి ఏం కావాలో చూడలేకపోయిన ఆరు సార్లు గెలిచిన ఈ ఎమ్మెల్యేని మీరు తగిన బుద్ధి చెప్పాలని చెప్పి మీ అందరికీ మరోసారి కోరుకుంటున్నాను. వివరించడం జరిగింది. ప్రతి దగ్గర సమస్యలు చెప్తున్నారు, నేను మీకు అవన్నీ హామీలు ఇస్తున్నాను. కానీ ఇక్కడ ఇప్పుడు నేను ఇందాక ఆరు ఏడు వార్డులలో ఎనిమిది తొమ్మిదో వార్డులలో ఇప్పుడు పర్యటిస్తుంటే నాకు రాసిచ్చున్నారు, బుచ్చి టౌన్ ప్రజ ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య గుడిపల్లి కాలువ అని. ఆ కాలువని ఇప్పుడే నేను సందర్శించడం జరిగింది.
ఆ కాలువ అంచున కొన్ని కుటుంబాలు నివసిస్తున్నాయి. ఒక సైడు మిద్దెలైతేనేమి, ఇంకొక సైడు గుడిసెలైతేనేమి చాలా మంది నివసిస్తున్నారు. ఆ కాలువ వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. యాక్చువల్గా నలుగురు పిల్లలు కూడా ఆ కాలువలో పడిపోయారని ఇప్పుడు ఈ ఎనిమిదో వార్డులో మహిళలు చెప్పడం జరిగింది. మరి నేను అడిగేది ఒకటే, ఎక్కడ మేము డెవలప్మెంట్ చేయలేదు, మీకు రాజకీయాలు ఏం తెలుసు, మేము మొత్తం డెవలప్మెంట్ రోగాల మధ్య కనీస సౌకర్యాలు లేకుండా దుర్భర జీవితం గడుపుతున్నారు. నేను తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే తప్పకుండా ఈ కాలువ పూడికలు చేసి దాని మీద ఉన్న ఎస్టిమేషన్స్ మీద రివైజ్ చేసి ఏం చేశారో కనుక్కొని మీకందరికీ న్యాయం చేస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను. అలాగే మిగతా వార్డులో ఎక్కడ సీసీ రోడ్లు, డ్రైనేజ్ అవసరం ఉన్నా పూర్తి చేయిస్తాను. బుచ్చిరెడ్డిపాలెంలో కనిగిరి రిజర్వాయర్ ఉన్నప్పటికీ ఎనిమిది తొమ్మిది వార్డుల్లో తాగునీటి సమస్య ఉందని విన్న చెప్పారు. వాటర్ ట్యాంక్ కోసం స్థలం కేటాయిస్తే దాన్ని కూడా ఈ వైసీ నాయకులు వైసీపీ నాయకులు కబ్జా చేసేసారని స్థానిక నాయకులు చెప్తున్నారు. వీళ్ళు పడుగుపాడులో శ్మశానమే కబ్జా కబ్జా చేసేసారు, ఐదు ఎకరాల్లో మూడు ఎకరాలు. ఇంకా వాటర్ ట్యాంక్ స్థలం ఎందుకు వదులుతారు? కాబట్టి ఈ కబ్జాలన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే మనం విడిపించుకుంటామని మీకు మాట ఇస్తున్నాను. మన పా మన పార్టీ అధికారంలోకి వచ్చాక తప్పకుండా వాటర్ ట్యాంక్ నిర్మిస్తానని, మీ ప్రతి ఇంటికి కొళాయి అందించగలనని మీకు అందరికీ మాట ఇస్తున్నాను. ప్రైవేట్ వ్యక్తుల స్థలాల్లో ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా పబ్లిక్ పబ్లిక్ వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేశారని చెప్పారు. దానిని తొలగించాలంటే లక్షల్లో డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారంట, పైగా ఇవ్వకపోతే బెదిరిస్తున్నారంట. బుచ్చి ప్ర కాబట్టి మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఇలాంటి ఇలాంటి ఎమ్మెల్యే మీకు అవసరం లేదని చెప్పి మీకు అందరికీ చెప్తున్నాను. నేనే నేను ఎమ్మెల్యే అయితే మీరు అందరు నన్ను గెలిపిస్తారు కదా. నేను ఎమ్మెల్యే అయితే తప్పకుండా మీకు ఇచ్చిన మాటలు, బుడిపిల్లి కాలువ అయితేనేమి, ఇళ్ళు స్థలాలైతేనేమి, డ్రైనేజ్ సిస్టమ్ అయితేనేమి, ప్రజలు ఆరోగ్యవంతంగా ఉండటానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకొని మీకు అన్ని వేళలా అందుబాటులో ఉంటానని, అండగా ఉంటానని మీ అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి మరోసారి మీ అందరూ ఆలోచించి మరీ మీ భవిష్యత్తు నిర్ణయించుకోవాలని, సైకిల్ గుర్తు మీద ఓటు వేయాలని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మీకు అందరికీ నేను ఎప్పుడూ చెప్తూనే ఉన్నాను. అది కాకుండా యువకులకి కూడా చెప్తున్నాను నేను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకుంటే ఆయన కళ ఆయన ఇఫ్కో సెజ్ని పారిశ్రామిక వాడకగా చేసి నెల్లూరు జిల్లాలోని నిరుద్యోగ యువకులకు, యువతీ యువకులకు ఉద్యోగావకాశాలు కల్పించి మీకు ఆ పారిశ్రామిక వాడ అంకితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాము. అదేవిధంగా అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని, వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీకు అంకితంగా ఇస్తానని చెప్పి మరోసారి మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.